నిజం చెప్పాలంటే ఈ రోజు నాన్ వెజ్ అయితే వండాలనుకోలేదు, కాకపోతే సడన్ సర్ప్రైజ్ అయితే ఇచ్చారు మా హస్బెండ్ అయితే. ఇంకా నిన్న మా వాడైతే అన్నం తినలేదని వాడి కోసం అసలుగా మటన్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా వాళ్ళ కోసం కర్రీ అయితే చేస్తున్నాను. చేసుకునే ముందు అయితే ఇది మటన్ సరిపోదు కదా అనేసి మా హస్బెండ్ నేను అడిగితే పర్వాలేదు పిల్లలు నువ్వు తిను అనేసి చెప్పారు. అదేంటి మీరు తినరా అనేసి నేను అడిగాను. దానికి ఏం చెప్పారో తెలుసా? వద్దు నేను ఏదో ఒకటి వేసుకుని తింటాలే కానీ పిల్లలు నువ్వైతే తినండి వండుకొని అయితే ఇంక అనేసి చెప్పేసి వెళ్ళారనమాట. కానీ మనం ఊరుకుంటామా? లంచ్ టైంకి వచ్చేసరికి వాళ్ళకి పెట్టిందే ఇంకా మనం తినం కదా. ఇందులో నాకు అర్థమైంది ఏంటంటే పిల్లల కోసము భార్య కోసము ఎంతో సాటిస్ఫై చేస్తూ ఉంటారు. వాళ్ళు కొనుక్కోకుండా పిల్లలకి భార్యకి అయితే కొని పెడతా ఉంటారు. ఇందులో మా హస్బెండ్ ఒకరు ఏది కావాలన్నా సరే కొద్దిగా లేట్ అయినా సరే తప్పకుండా మాకు కొనిస్తారు. ఆయన తగ్గించుకుని మరి మాకు చేస్తారనమాట. చెప్పింది నిజమా కాదా అనేది కామెంట్ చేయండి. ఇంకా కర్రీ విషయానికి వస్తే ప్యాన్ పెట్టేసుకుని అందులో కొద్దిగా ఆయిల్ పోసేసుకుని హీట్ అయినాక ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, కల్లుప్పు వేసేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకుని అది కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు మగ్గినాకైతే ఇంకా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు అయితే ముక్క అనేది 80% అయితే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులను అయితే వేసేసుకుంటున్నాను. పుదీనా ఆకులు వేసుకుంటే చాలా చాలా ఉంటది. పుదీనాతో పాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటది. ఈ మధ్యన అయితే పుదీనా యూజ్ చేస్తున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఆయిల్ పైకి తేలిన తర్వాత సరిపడినంత కారం అయితే వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మటన్ కొద్దిగా కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టలేదు ఈ కర్రీ చేయడానికి. ఇది వాటర్ వేసుకున్నాక ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కలిపేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవడే అనమాట. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసాను. కొద్దిగా పులుసు ఉందండి, నేను కొంచెం పులుసుగానే దించుకుంటున్నాను. మరీ గ్రేవీగా అనుగుపోతే బాగోదు. తొందరగా మా పిల్లల క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. వీడియో ఇంతవరకు చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. అబ్బా బాయ్.